ముందుగా అందరికీ ఆచార్యదేవోభవ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పద్య భాగం పాఠం సత్యప్రాశస్త్యము నన్నయ్య. ఈ పాఠంలోని ప్రధాన అంశాలు చూద్దాం. ఇవి అకాడమిక్ అండి, అకాడమిక్ బుక్ వర్క్ బుక్ అండి ఇది. ఇది ఇందులోని ప్రధాన అంశాలు చూద్దాం. నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందిన కవి. ఇతను తూర్పు చాళుక్య ప్రభువైన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఇంకా ఆంధ్ర మహాభారతంలో ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో చతుర్థ శ్వాసంలోని నూట నలభై రెండవ పద్యం వరకు నన్నయ్య రాశారు. నన్నయ్య సంస్కృత భారతాన్ని తెలుగులోకి అనుసృజన చేశాడు. ఇతను ఆదికవి, వాగనుశాసనుడు అనే బిరుదులు ఉన్నాయి. ఇంకా చాముండికా విలాసం, ఇంద్ర విజయం, లక్షణసారం, రాఘవాభ్యుదయం అనే గ్రంథాలు రాసినట్లు తెలుస్తుంది. కానీ అవి అలభ్యం. ఇతను భారతాన్ని తెనిగించడంలో నైతిక దృష్టి, కావ్య కళాదృష్టి కనిపిస్తాయి. ఇంకా కావ్య నిర్మాణ విషయంలో ఆదికవిగా నన్నయ్య ప్రదర్శించిన తీరు అధిక ధీయుక్తి మేయంగా ఉందని విమర్శకుల భావన విమర్శకుల భావన. తెలుగు పద్య విద్యకు ఒక చక్కని రూపాన్ని కల్పించిన కవి ఇతను. వార్తయందు జగము వర్ధిల్లుచున్నది, గత కాలము మేలు వచ్చుకాలము కంటెన్ అనే లోకోక్తులు పలికిన కవి. మహిమన్ వాగనుశాసనుండు సృజింపున్ అని రామరాజ భూషణుడు కీర్తించిన కవి. గాసట బీసటగా ఉన్న తెలుగుకు కావ్యరూపం కల్పించిన కవి. భారత రచనలో నన్నయ్యకు సహాయపడినవాడు నారాయణ భట్టు. సంస్కృత భారతాన్ని వేదవ్యాసుడు రాశాడు.
భారతం ఇతిహాసం అనే కావ్య ప్రక్రియకు చెందింది. నన్నయ్య భారతాంధ్రీకరణకు ఎంచుకున్న పద్ధతి కథాకథన పద్ధతి. నన్నయ్య మొదట రాసిన శ్లోకం శ్రీవాణి గిరిజాశ్రియ. రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అనే పద్యం నన్నయ్య రాసిన మొదటి తెలుగు పద్యం. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, అధ్యాత్మ విధులు వేదాంతమని అంటూ ఒక సీసపద్యంలో భారత వైశిష్ట్యాన్ని పేర్కొన్నారు నన్నయ్య. నన్నయ్య దుష్యంత చర చరిత్రలో అనిమిషకాంత అనే మేనకను సంబోధించాడు. ఇవి ఈ పాఠానికి సంబంధించిన ప్రధాన అంశాలు. ఇంకా మిగిలినవి ప్రశ్నావళి చూద్దాం. ధర్మార్థ కామ సాధనం గౌరవ కారణం సంతోషకారకమైనది మైనదని నన్నయ్య పేర్కొన్నది. ధనం, భార్య, కీర్తి, రాజ్యం. జవాబు భార్య. పురుషుండు భార్య యందు ప్రవేశించి గర్భంబునం భర్తృండై తాన యద్భువిల్లు అని పలికింది. శ్రీనాథుడు, ఎర్రన, నన్నయ్య, తిక్కన. జవాబు నన్నయ్య. పుణ్యం నో నరకాత్త్రాయత ఇతి పుత్రై అనే వేద వచనాన్ని ప్రస్తావించిన కవి? పెద్దన, తిక్కన, ధూర్జటి, నన్నయ్య. జవాబు నన్నయ్య. దీపంబు వలన నుండొక దీపము ప్రభవించినట్లు అని లోకోక్తిని పేర్కొన్న ప్రాచీన కవి? నన్నయ్య, పెద్దన, పోతన, శ్రీనాథుడు.
జవాబు నన్నయ్య. విపరీత ప్రతిభాసలేమిటికి సుర్వినాథ నుర్వినాథ ఈ పుత్రైగాత్ర పరిస్వంగ సుఖము సేకొనుము అని పలికిన వారు? పోతన, ఎర్రన, నన్నయ్య, అల్లసాని పెద్దన. జవాబు నన్నయ్య. నుతజల పూరితంబులగు నూతులు నురిటికంటే సూనృత వ్రత యొక బావి మేలు అని పలికిన వారు? అని పలికిన వారు? సత్యవతి, శకుంతల, గాంధారి, ద్రౌపది. జవాబు శకుంతల. సూత శతంబు కంటే మేలైనది సూన్మత వాక్యం అని పేర్కొన్నవారు? రామరాజభూషణుడు, ధూర్జటి, తిక్కన, నన్నయ్య. జవాబు నన్నయ్య. సర్వతీర్థభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియుగావు అని పలికింది? నన్నయ్య, పోతన, కృష్ణదేవరాయలు, సోమన. జవాబు నన్నయ్య. విశ్వామిత్రుడు మేనకల సంతానం? దేవయాని, ఊర్మిళ, శకుంతల, శర్మిష్ఠ. జవాబు శకుంతల. తడయక పుట్టినాడ తల్లిదండ్రుచే విడవబడితి నిప్పుడు పతిచే పతిచేతను. ఇప్పటి నోములు దొల్లి కడిగి. నోచితిని గాకేమి అని పలికినవారు? కుంతీదేవి, అంబాలిక, సత్యవతి, శకుంతల.
జవాబు శకుంతల. దుష్యంతుడు శకుంతల కుమారుడు. పూరుడు, యయాతి, భరతుడు, భగీరథుడు. జవాబు భరతుడు. లోకంలో జీవులకు హాయినిచ్చేది పుత్రుని ఆలింగన సౌఖ్యమే అని పలికింది పింగళి సూరన, మాదయ్య గారి మల్లన, శ్రీనాథుడు, నన్నయ్య. జవాబు నన్నయ్య. నన్నయ్య అనువాదించిన భారత పర్వాల సంఖ్య? మూడున్నర పర్వాలు, నాలుగున్నర పర్వాలు, ఒకటిన్నర పర్వాలు, రెండున్నర పర్వాలు. జవాబు రెండున్నర పర్వాలు. అక్షర రమ్యత ఎవరి కవితా లక్షణం? శ్రీనాథుడు, నన్నయ్య, నాచన సోమన, తిక్కన. జవాబు నన్నయ్య. యయాతి మహారాజు కుమారుడు. ధృతరాష్ట్రుడు, పూరుడు, చిత్రాంగదుడు, శకుని. జవాబు పూరుడు. కణ్వ మహర్షి ఆశ్రమం ఏ నది ఒడ్డున ఉంది? సరయు, సింధు, మాలిని, స్వర్ణముఖి. జవాబు మాలిని. కణ్వ మహర్షి వంశం దక్ష ప్రజాపతి వంశం, కశ్యప ప్రజాపతి వంశం, పులస్త్య ప్రజాపతి వంశం, స్వయంభు ప్రజాపతి వంశం. జవాబు కశ్యప ప్రజాపతి వంశం. జనమేజయునికి భారత కథను చెప్పిన వారు? వైశంపాయనుడు, సూతుడు, సూతుడు, శౌనకుడు, శుకుడు. జవాబు వైశంపాయనుడు. ఆంధ్రశబ్ద చింతామణి వ్యాకరణ గ్రంథకర్త? శ్రీనాథుడు, నన్నయ్య, వేములవాడ భీమన, పంపకవి.
జవాబు నన్నయ్య. నానారుచిరార్థ సూక్తి నిధి వీరి కవితా లక్షణం అల్లసాని పెద్దన, నన్నయ్య, నందితిమ్మన, తిక్కన. జవాబు నన్నయ్య. ఇవి ఈరోజు మనము చెప్పుకోబోయే పాఠం సత్యప్రాశస్త్యము. నెక్స్ట్ మరో పాఠంతో, రెండవ పాఠంతో శాంతికాంక్షతో మరో వీడియో చేస్తాను.